అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న మందు వచ్చేసి బైస్పి రిబ్యాక్ సోడియం సిస్టమిక్ హెర్బిసైడ్. ఈ మందు వచ్చేసి నారుమడిలో కలుపు ఉంటే తప్పకుండా మందు పిచికారీ చేసుకోవాలి. ఎందుకంటే నారుమడిలో కలుపు ఉంటే ఇంకా మనము నాటేటప్పుడు వాళ్ళకు చెప్పినా కూడా వాళ్ళు పీకరన్నమాట, వాళ్ళకు సమయం కూడా దొరకదు. అందుకనేసి ఆ కలుపును తీసుకెళ్ళి మనము నాటేస్తే తప్పకుండా బతికి మళ్ళీ వరి పంటలో కలుపు ఎక్కువగా ఉంటుంది. దానికోసమే ఇప్పుడే ఇటువంటి మందు తెచ్చుకొని పిచికారీ చేసుకుంటే కలుపు అయితే చనిపోతుంది. దానికోసమే చూడండి, మేమైతే ఈ మూడు తీసుకొచ్చాము. చూడండి, మూడు డబ్బీలు తీసుకొచ్చాము. ఒకటి వచ్చేసి తొంభై రూపాయలు. అలాగే ఇప్పుడు చూడండి, ఇది సుమారుగా ఒక ఒక కొంచెం నీళ్ళలో వేసుకొని ఈ ఈ మందు దాంట్లో పోసి కరిగిచ్చేసి అది వచ్చేసి పది ఎంఎల్ వస్తుంది, అంతే, ఎక్కువ రాదు. మనము ఎన్ని ప్యాకెట్లు పండిస్తున్నామో దానికి సరిపడా వాళ్ళకి అడిగి తెచ్చుకోవాలి. మూడు ప్యాకెట్లు పండిస్తున్నామా, మూడు ఎకరాలకు పండిస్తున్నామా, లేదంటే ఐదు ఎకరాలు పండిస్తున్నామా పండిస్తున్నామా దానికోసం అడిగి మనము తెచ్చుకోవాలి, వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు చూడండి, దీంట్లో ఈ డ్రమ్ము తప్పకుండా ఇందులో గడ్డి మందు ఏమైనా పిచికారీ చేస్తుంటే తప్పకుండా కడిగేసి దీంట్లో వేసుకొని ముందు ఈ బకెట్లో నీళ్ళు వేసుకొని కరిగిచ్చేసి దాంట్లో ఒక లీటర్ లైన్ లీటర్ మెయిన్ నీళ్ళు వేసుకొని కరిగిచ్చేసిన తర్వాత దాంట్లో వేసుకోవాలి మనము. దాంట్లోనే వేస్తే అది కరగదు, అది స్మాల్గా పది ఎంఎల్ ఉంటుంది, ఒక జల్లాగా ఉంటుంది. మీకు చూపిస్తాను ఇక్కడ చూడండి. తప్పకుండా మందు పిచికారీ చేసుకుంటే ఇక్కడే చనిపోతుంది. వరి నారు ఇంకా నారుమడికి సరిపడానే తెచ్చుకోవాలి. ఎక్కువగా తెచ్చుకొని ఎక్కువ డోసేజు ఇస్తే తప్పకుండా మళ్ళీ నారైతే అంటే పసుపు కలర్గా వచ్చేస్తుంది, చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువగా మందు పిచికారీ చేయకూడదు, దానికి సరిపడా తెచ్చుకొని మందు పిచికారీ చేసుకోవాలి. చూడండి, అలాగే ఈ మందు ఎలా ఉందో నేను చూపిస్తాను. ఈ మందు కూడా ఇప్పుడు నార్మడి ఇరవై రోజులు నుండి ఇరవై ఐదు రోజుల లోపు అంటే నార్మడి కూడా కొంచెము పెరిగి ఉంటుంది. ఈ ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల లోపు తప్పకుండా మందు పిచికారీ చేసుకోవాలి. తర్వాత ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై రోజుల లోపు మనము నారు పీకేసి వరి నాటుతాం కదా, దానికోసమే ఇది ఇంకా నాటేటప్పుడు ఒక మూడు రోజుల ముందు లేదనుకుంటే ఐదు రోజుల ముందు మందు పిచికారీ చేసుకొని నారుమడి పీకించి ఇంకా నాటుకోవాలి. చూడండి, ఇక ఇరవై రోజులు అయిందనుకోండి నారుమడి, ఇప్పుడు ఇంకా నీళ్ళు కూడా ఇడిచిపెట్టలేదు. తర్వాత ఈరోజు అయితే కలుపు మందు మొత్తము గడ్డి మందు మందు పిచికారీ చేశాను. అది కూడా ఒక వీడియోలో తెలియజేస్తాను. ఇంకా రెండు రోజుల తర్వాత నుండి నీళ్ళు ఇడిచిపెట్టి రెడీ చేస్తాను. ట్రాక్టర్ ద్వారా ట్రాక్టర్ పిలిచి ఇంకా సేద్యాలు అవన్నీ చేసి రెడీ చేస్తాను. చూడండి, ఇక్కడ మందు ఎలా ఉందో నేను చూపిస్తాను. రైతులు ఇదే ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటించి మనం నారుమడిని నారుమడిలో కలుపు లేకుండా చేసుకోవాలి ముందుగా, ఓకేనా? ఇప్పుడు అది ఈ డబ్బిలో ఉండేటివి మందు చూపిస్తాను మీకు. చూడండి, ఈ పేపర్ కట్ చేసి తీసాను ఇంతే. చూడండి, ఒక పది ఎంఎల్ ఉంటుంది. ఇది కూడా బాగా నీళ్ళలో కడిగేసి కరిగించాలన్నమాట. కరిగించేసి ఆ డ్రమ్లో వేసుకొని మందు పిచికారీ చేసుకోవాలి. ఇంకా వేలు వేలు వేసుకుని కూడా అందులో మొత్తము ఉండేది మొత్తము కరిగించేసి ఈ మాదిరిగా దాంట్లో వేసుకొని మందు పిచికారీ చేసుకోవాలి. చాలామంది రైతులకైతే పొరపాట్లు చేస్తుంటారు. ఇలాంటి మందు మందు పిచికారీ చేయకుండా అలాగే పెట్టుకొని కలుపు అలాగే ఉంచుకొని నాటేయడము చేస్తుంటారు. అప్పుడు వరి పంటలో కలుపు ఎక్కువగా అయిపోయి ఇంకా కలుపు ఒక్కొక్కసారి ఖర్చులు ఎక్కువ వస్తున్నాయనేసి ఐదు వేలు ఖర్చులు అవుతుందనేసి మనము కలుపు తీయకుండా చేస్తుంటాము. అలా చేయడం వల్ల దిగుబడి తగ్గుతుంది. ఇంకా గడ్డి గింజలు కూడా రావడం వల్ల రేటు కూడా తక్కువ ఉంటుంది. దిగుబడి అయితే చాలా వరకు తక్కువ వస్తుంది. చూడండి, ఈ మాదిరిగా కరిగించేసాను, వేసాను. ఇంకా సుమా దీంట్లో వేసుకొని ఇక తీసుకెళ్ళి అక్కడ నారుమడిలో అది కూడా చూపిస్తాను, చూస్తుండండి. చూసారా, దీన్ని నిండకు వేసుకొని వచ్చేసాను. చూడండి, నీళ్ళు నింపుకొని వచ్చేసాను. ఇక ఇంకా రెండు ఉన్నాయి చూడండి. ఇక్కడ మళ్ళీ వచ్చేసి అక్కడైతే నీళ్ళు లేవు. మనం ఈ నారుమడిలో మందు పిచికారీ చేసే ముందు నీళ్ళైతే తీసేయాలన్నమాట. ఒకరోజు ముందు అయినా కూడా తీసేయాలి, లేదంటే నిన్న తీసి ఈరోజు మందు పిచికారీ చేసుకోవాలి. ఇంకా సాయంత్రం పూట చేసుకుంటేనే మంచిది. హృదయం అయితే కొంచెము ఇది ఉంటుంది కదా, ఒక వాతావరణం కూడా చూసుకొని మందు పిచికారీ చేసుకోవాలి. తప్పకుండా మందు పిచికారీ అయితే చేయాలి. చూడండి, ఇదే నారుమడి మొత్తము చూడండి ఎంత వేసాము అంటే సుమారుగా ఒక ఇరవై సెంట్లు లేదంటే పదహైదు సెంట్లు ఉండొచ్చు. ఇప్పుడు ఇందులో చూడండి, బాగా గమనించండి, వీడియోలో కలుపు ఉంది చూడండి, అంటే తుంగలాగా ఎత్తుకుంది చూడండి. నారు కొంచెం తక్కువ ఉంది, అదైతే గడ్డి అయితే కొంచెం ఎక్కువ ఉంది చూడండి, కలుపు ఉంది చూశారు కదండి. ఈ మందు దానికైతే చాలా బాగా పనిచేస్తుంది, చనిపోతుంది, అలాగే మాయమైపోయినట్టు మాయమైపోతుంది. ఇప్పుడు ఈ నారుమడి వచ్చేసి ఇంకా రేపటికైతే ఇరవై రోజులు అయిపోయింది అనుకుంటాను. అందుకే ఇరవై రోజుల నుండి ఇరవై ఐదు రోజుల లోపు తప్పకుండా మందు పిచికారీ చేసేయాలి. అలాగే నీళ్లు కూడా తీసేసాం చూడండి, ఎక్కడే కానీ నీళ్ళైతే లేవు చూడండి. ఇది వచ్చేసి నీళ్లు ఒక రెండు రోజులు అయితే ఆరబెట్టాము, నీళ్లు తీసేసాము చూడండి, నీళ్ళు లేవు. ఇంకా ఈ మందు పిచికారీ చేసేసి రేపు కూడా నీళ్ళైతే ఇవ్వకూడదు. మేము నీళ్ళు ఇవ్వకుండా మొన్నాడు మొన్నాడు తెల్లవారుజామునే నీళ్ళు ఇవ్వాలి. ఇంకా ఈ ఇప్పుడు మందు పిచికారీ తప్పకుండా ఇక మందు పిచికారీ చేసిన తర్వాత మరుసటి రోజు నీళ్ళు ఇవ్వకుండా మరుసటి రోజు నుండి ఒక మూడు రోజులు నాలుగు రోజులు తప్పకుండా నీళ్ళు ఇడిచిపెట్టి బాగా మెత్తగా అయిపోయినట్టు ఉండాలి. నారు కూడా నేల మళ్ళీ మన నారు పీకేయడానికి కోసము చాలా బాగా వస్తుంది. దానికోసమే మరుసటి రోజు నుండే నీళ్ళు ఇవ్వాలి. అంటే మా ఇప్పుడు మందు పిచికారీ చేసిన మరుసటి రోజు కాకుండా మరుసటి రోజు ఒకరోజు గ్యాప్ ఇవ్వాలి. చూశారు కదండి. అలాగే ఇంకా మందు పిచికారీ చేసుకోవాలి. దీంట్లో ఫోటో అవన్నీ కూడా పెడతాను. ఓకే అండి, బాయ్. వీడియో తీ తీసేదానికి ఎవరు లేరు, దానికోసమే నేను తెలియజేస్తున్నాను. రైతులు ఈ ఒక్కటి మర్చిపోతుంటారు, కలుపు ఎక్కువగా ఉంటుందనేసి మళ్ళీ అది పీకకుండా కలుపు తీయకుండా పంటలు అట్టే పెట్టేస్తుంటారు. చాలా అంటే చాలా దిగుబడి కూడా రాకుండా పండిస్తుంటారు. దిగుబడి రాకపోతే పంటకు అసలు ఇంకా మనకు లాభం అనేది కూడా కనపడదు. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఇంకా తీసుకుని వచ్చాను, మందు పిచికారీ చేసుకోవాలి. బాయ్.